ఆటో రొటేషన్ ఆన్ చేసుకోరా ఓకే ఓకే ఫీడ్బ్యాక్ ఇంకా చాలా బాగా జరుగుతోంది వాళ్ళ రక్షణ వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోయింది వాళ్ళ దేశంలో మనం చూడని ప్రదేశాలన్నీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత అన్నీ చూసేసాం ఇస్లామాబాద్ రావల్పిండి సర్గోదా బహావల్పూర్ ఇంక సైడ్ ఆఫ్ఘనిస్తాన్ ఒకటే మిగిలింది అంటే తొంభై మనం అంతతో ప్రయాణించలేదు కానీ వాళ్ళు చేసిన మొన్న డ్రోన్ అటాక్ వల్ల అది వాళ్ళు మన విమాన స్థావరాలని టార్గెట్ చేయడం వల్ల వాళ్ళే అడిగి కొట్టించుకోవడానికి సిద్ధమైనట్టుగా ఉంది ఇంకో డైలాగ్ కూడా ఉంది ఇంకో డైలాగ్ కూడా ఉంది ప్రపంచంలో అందరి దేశాలకి మిలిటరీలు ఉంటాయి ప్రపంచంలో అన్ని దేశాలకి మిలిటరీలు ఉంటాయి పాకిస్తాన్ మిలిటరీకే ఒక దేశం లేకుండా వెయ్యి రోజులు వచ్చాయి వాళ్ళ దగ్గర శక్తి సామర్థ్యాలు లేవు దేశం లేని పరిస్థితి ఇప్పుడు కరాచీ మునిగిపోయింది కరాచీలో భర్తులు అంటారు కదా ఓకే ఫైటర్ జెట్ వస్తుందో అలాగే భారత్ నుంచి ఎలాంటి డ్రోన్ వస్తుందో భారత్ వైపు నుంచి ఎలాంటి మిస్సైల్ వచ్చి ఆ తన మీద పడుతుంది అనేటువంటి భయంతో ఉడిగిపోతుంది పాకిస్తాన్ అసలు పాకిస్తాన్ కి సంబంధించి ఎలాంటి ఇప్పటివరకు వరకు డ్యామేజెస్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ తో మనతో మాట్లాడాలనుకున్నారు రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ వింగ్ కమాండర్ శ్యాప్రసాద్ గారు సార్ నమస్తే జై హింద్ సార్ నమస్తే సార్ ఇది ఒక గోల్డెన్ డే అనుకోవచ్చా ఇండియన్ హిస్టరీలో తప్పకుండా సార్ నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఇంత పెద్ద విజయం మనం ఆపరేషన్ సింధు ద్వారా సాధించడం నేనేం చెప్పగలను భారత్ మాతాకి జై తప్పకుండా సార్ పంతొమ్మిది వందల ఒకటి తర్వాత మనం చూడని పాకిస్తాన్ స్వయంగా అడిగి మరి పిలిపించుకొని చూపించుకుంది రావల్పిండి ఇస్లామాబాద్ కరాచి బహావల్పూర్ సర్గోదా అంతా సర్వనాశనం అయిపోయినాయి సార్ మనం పాకిస్థాన్ మనకి ఎయిర్ అంటాం సాధారణ భాషలో అర్థం కావాలంటే మనం ఆ రూట్స్ అన్ని ఉండాలి పాకిస్తాన్ దగ్గర ఈ ఎయిర్ బబుల్ చాలా స్ట్రాంగ్ గా ఉండింది ఒకప్పుడు పంతొమ్మిది వందల రెండు వేల తర్వాత మనం యాంటీ డ్రోన్ సిస్టమ్ యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ సిస్టమ్ తెచ్చుకోవడం వల్ల ఎస్ ఫోర్ అని అంటాం కదా

డైరెక్ట్ గా మీరు అన్నట్టుగా పాకిస్తాన్ లో ఉన్నటువంటి అనేక సిటీస్ ని టార్గెట్ చేసాం వాళ్ళకి సంబంధించిన డిఫెన్స్ సిస్టమ్ ని మనం ఒకటి ఏ డిఫెన్స్ సిస్టమ్ ని కొలాబ్ చేసాం ఎస్ ఫోర్ హండ్రెడ్ స్పెషాలిటీ ఏంటి ఇది ఎలా పనిచేస్తుంది ఎస్ ఫోర్ హండ్రెడ్ స్పెషాలిటీ ఏంటంటే సార్ ఇది ఒకే టైప్ లో తొమ్మిది ప్రదేశాల్లో మనం అటాక్ చేయాలంటే తొమ్మిది ప్రదేశాల్లో డ్రోన్లు పంపించాలంటే మన డ్రోన్ వ్యవస్థ ఇదంతా ఇంకోటి ఏంటంటే పూర్తిగా భారతదేశంలో తయారు చేయబడిన డ్రోన్ వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి వీటికి జామర్స్ లేవు వాళ్ళ దగ్గర వీటికి పాస్వర్డ్స్ లేవు వాళ్ళ దగ్గర ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఎఫ్ సిక్స్టీన్ విమానం అయితే కానీ జేఎఫ్ సెవెంటీన్ వ్యవస్థ అయితే గానీ వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ చైనా వాళ్ళ దగ్గర నుంచి అనొచ్చు అనకూడదు అడుగు తెచ్చిన వ్యవస్థ కానీ వాళ్ళ పాస్వర్డ్స్ జామర్స్ కంపెనీ దగ్గర ఓఈఎమ్స్ అంటారు ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరర్స్ అంటారు వాళ్ళ దగ్గర ఉండిపోతాయి మన అంతా ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరర్స్ మనమే మన దగ్గర ఉన్నాయి కాబట్టి మన పాస్వర్డ్స్ మార్చుకోవచ్చు జామర్స్ మార్చుకోవచ్చు మీరు ఊహించండి ఇస్లామాబాద్ వరకు రావల్పిండి వరకు నా డ్రోన్స్ వెళుతున్నాయి లేదా నా ఫైటర్ విమానాలు మీ భూభాగంలో రెండు మూడు నిమిషాల వరకు తిరుగుతున్నాయంటే మీ యాంటీ డిఫెన్స్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఏమైనట్టు ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ లేనప్పుడు సివిల్ ఎయిర్క్రాఫ్ట్ లాగా నేను ఫ్రంట్ ఆర్ ఫో అంటాను నేను వస్తున్నాను అంటాను ఆ విమాన విమానాశ్రయానికి ల్యాండ్ అయిపోతాను ప్యాసెంజర్ తీసుకుని తిరిగి వచ్చేస్తాను ఫ్రీ ఫర్ ఆఫ్ దీన్ని ఎయిర్ డిఫెన్స్ అంటారు ఎయిర్ సుపీరియారిటీ అంటారు ఫేవరబుల్ ఎయిర్ సిచ్యువేషన్ అంటారు వాళ్ళ దగ్గర నుంచి మనం ఏ విమానం లేచినా కానీ ఆపుకోలేని పరిస్థితుల్లో దౌర్భాగ్య స్థితిలోకి అడిగి మరీ తెప్పించుకున్నారు వాళ్ళు ధ్వంసం అయిపోయింది వాళ్ళ వ్యవస్థ ఇప్పుడు అలాగే కరాచి పోర్ట్ మీద కూడా టైట్ జరిగింది ఐఎన్ఎస్ విక్రాంత్ ఒక్కసారిగా విరుచుకుపడింది దాంతో పాటుగా మన దేశానికి సంబంధించిన వార్షిప్స్ అన్ని కూడా అవును ఎందుకు ఇప్పుడు మన సాధారణ ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే మనం లోకి రావాలంటే షిప్పులు రావాలన్నా కార్గో రావాలన్నా నార్మల్ సామాగ్రి రావాలన్నా బెర్త్లు ఉండాలి ఆ బెర్తులను పే చేసామనుకోండి నీటి లెవెల్ వాటర్ లెవెల్ పెరిగిపోతుంది వాటర్ లెవెల్ పెరిగిపోయినా వాటర్ లెవెల్ తగ్గిపోయినా కానీ షిప్ అక్కడ లాగలేదు మన వాళ్ళు ఏం చేశారు కమ్ముగా కూర్చోకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఎప్పుడు మనం పోలేదు మనం టార్గెట్ టైంలో లో ఆపరేషన్ తల్వార్ అన్నామే కానీ దీనికి ఇంకా పత్రిక ప్రకటన రాలేదు దీని పేరేం పెట్టారు కరాచీ పోర్టును కూల్చేశారు కూల్చడం అంటే ఏంటి బెర్త్లు పెంచేశారు నీళ్ళ లెవెల్ పెంచేశారు ఇంకా అక్కడ వ్యాపారం ఏం జరుగుతుంది వాళ్ళకు ఉండేది రెండు న్యూక్లియర్ సబ్మరీన్లు రెండు సబ్మరీన్లు న్యూక్లియర్ హెడ్ అయితే మనకి తెలియదు రెండు ఉండే అవాక్స్ యాంటీ ఎయిర్ బామ్ సిస్టమ్స్ గల్ ఉండే ఒక ఎయిర్వాక్స్ అవాక్స్ అంటే ఏంటి గాలిలో ఉండే కెమెరా శాటిలైట్ కెమెరాస్ లాగా డ్రోన్స్ చూడడానికి విమానాలు చూడడానికి ఒకటి మనం బేస్ చేస్తుంది కరాచీలో ఉన్న సపోర్ట్ బేస్ లో అది న్యూక్లియర్ ఉందో లేదో తెలియదు వాళ్ళ దగ్గర ఒకటే ఉండేది అది కూడా కూలిపోయా ఇప్పుడు నీళ్లల్లో మీకు సపోర్ట్ లేదు ఆకాశంలో మీకు సపోర్ట్ లేదు ఇంకా మిగిలింది ఏంది ఆర్మీ అది కూడా వస్తుంది నిదానంగా పచ్చడి కదా కొంచెం ఆఖరిలో వస్తుంది కంప్లీట్ గా సార్ ఇప్పుడు మనకి ఎయిర్ సిచ్యుయేషన్ కంప్లీట్ గా మన చేతిలో ఉంది లాహోర్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూలిపోయింది రావల్పిండి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూలిపోయింది రావల్పిండి స్టేడియం అనేది ఒక దాన్ని ఏమంటారంటే షోయింగ్ యువర్ పవర్ అంటారు మన షో ఆఫ్ అంటాం కదా షోయింగ్ యువర్ పవర్ రావల్పిండి అనేది వాళ్ళ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ కంప్లీట్ వ్యవస్థ పాలనా వ్యవస్థ ఇస్లామాబాద్ ఆర్మీ వ్యవస్థ మొత్తం రావల్పిండి ఊహించండి రావల్పిండిలో పోయి మనం అటాక్ చేసాం కాబట్టి ఎయిర్ డిఫెన్స్ కుప్పకూలిపోయింది ఏ విమానమైనా ఎప్పుడైనా ఇప్పుడు మీరు పేపర్లలో పెట్టిన నెస్ సిక్స్టీన్ కూలిపోయింది జేఎఫ్ సెవెంటీన్ కూలిపోయింది ఈ రెండు కూలిపోయిన తర్వాత ఏ మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు యుద్ధ విమానాలు వెళ్ళటం లేదు ఇంకా డ్రోన్స్ మాత్రం వెళ్తున్నాయి గమనించండి డ్రోన్స్ అంటే ఏంది ఎంత దూరమైనా వెళ్ళి పిన్ గా ఇరగొట్టేస్తాయి కరాచీ ఉన్న వాళ్ళకి ఏకైక పోర్టు పనిచేసే పోర్టు అన్నీ అక్కడే ఉన్నాయి అక్కడ నేవీ అక్కడే ఉంది కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి అది కూలిపోయింది ఇంకా మిగిలింది ఆర్మీ ఆర్మీలో पीओके లో మన ఆర్మీ కంప్లీట్ గా ఎప్పటి నుంచో సరసనదంగా ఉంది అంటే 1971 కి 2025 ఆపరేషన్ సింధూర్ గవర్నమెంట్ చాలా గొప్ప డిఫరెన్స్ సార్ సెవెంటీ వన్ లో పాకిస్తాన్ రెండు దేశాలు అయింది ఆపరేషన్ సింధూర్ లో మనం ఏం చేయమంటారు టూ థౌజండ్ ఫైవ్ సింధూర్ లో నన్ను ఏమనారా మూడు అనమంటారా నాలుగు అనమంటారా బలూచిస్తాన్ ఖైబర్ పక్తున్వా పాకిస్తాన్ పేరు పెట్టాలి కదా ఏం పేరు పెట్టగలం వాళ్ళు స్వయం కుర్తాపరాధం సార్ డెఫినెట్ గా ఎందుకంటే ఆర్మీ కంట్రోల్ వాళ్ళకి పాకిస్తాన్కి ప్రతి దేశానికి కూడా ఒక ఆర్మీ ఉంటుంది సార్ ఎవ్రీ కంట్రీ ఇన్ ది వరల్డ్ హ్యాస్ ఎన్ ఆర్మీ బట్ పాకిస్తాన్ ఆర్మీ హ్యాస్ ఎ కంట్రీ ఇట్ ఈస్ లాస్ట్ ఇట్ పాకిస్తాన్ ఆర్మీకి ఒక దేశం ఉండింది ఆ దేశాన్ని కోల్పో ఒకప్పుడు బంగ్లాదేశ్ కోల్పోయి కోల్పోయింది ఇప్పుడు నుంచి బలూచిస్తాన్ కోల్పోతుంది బలూచిస్తాన్ ఆల్రెడీ బలూచిస్తాన్ నిన్న ఆర్మీ వాళ్ళు బలూ బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటారు వాళ్ళు బలూచ్ లిబరేషన్ ఫోర్స్ అని వాళ్ళు ఒక ఆర్మీ పోస్ట్ని ఆక్యుపై చేసేసుకుని వాళ్ళు ఇది మాది అనే సార్ ట్విట్టర్లో వాళ్ళు బలూచ్ లిబరేషన్ ఆర్మీ అని మెసేజెస్ కూడా పెడుతున్నారు అంటే ఏంది ఇంటర్నల్గా యుద్ధం అయింది ప్రజలు వాళ్ళని సపోర్ట్ చేయటం లేదు పాకిస్తాన్ పార్లమెంట్ని వాళ్ళు అసెంబ్లీ అంటారు ఒక పార్లమెంట్ సభ్యుడు ఏడుస్తున్నాడు మమ్మల్ని ఈ ప్రజలు కాపాడటం లేదు ఈ ప్రభుత్వం కాపాడటం లేదు ఈ ఆర్మీ కాపాడలేదు అల్లా మాత్రమే కాపాడాలి మనం ఇక్కడ ఏం చేస్తున్నాం ఇద్దరు మహిళా మనులు నారీ శక్తులు వచ్చి కెమెరా ముందు చెప్తున్నాయి ఎవరు కర్నల్ కురేషి వెంకమండర్ సింగ్ మన నారీ శక్తి వాళ్ళు ఏమన్నారు వెళ్ళి మోదీ గారికి చెప్పండి అని ఎవరికి చెప్పారు మహిళా మనులకు చెప్తారు ఈ రోజు మహిళా మళ్ళు వచ్చి మీకు చెప్తున్నారు మీరేం చేయాలి అని చాలా ఇంకా కావాలా చెప్పదు సార్ నాకు నన్ను చెప్పు దెబ్బ కొట్టారండి నీళ్లలో ముంచి చెప్పుతో కొట్టారని గాయం కూడా కనపడదని ఎలా చెప్తాం సార్ ఇప్పుడు వాళ్ళ దేశం ఏంది ఒక టెర్రరిస్ట్ కంట్రీ టెర్రరిస్ట్ ఇచ్చింది ఒక టెర్రరిస్ట్ వాళ్ళు చనిపోతే వాళ్ళు స్టేట్ ఆనర్స్ ఇచ్చి మిలిటరీ ఆనర్స్ తో వాడి సవాళ్ళను మోస్తున్నారు వాళ్ళ పాకిస్తాన్ అధికారులు వచ్చి వెనక నిలబడారు అంటే అంటే ఏమని అర్థం మీద ఒక టెర్రరిస్ట్ స్టేట్ ఒక ఎఫ్ సిక్స్టీన్ విమానం కానీ ఒక జేఎఫ్ సెవెంటీన్ కానీ కూలిపోతే ఎంత నష్టం ఒకసారి ఒక సాఫ్టీ అంటారు ఒకసారి దాన్ని ఫ్లై చేయాలంటే దాదాపు మూడు నాలుగు కోట్లు అవుతుంది ఒక్కసారి దాన్ని తయారు చేయ సాటి అంటారు టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగ్ డబ్బులు లేక ప్రపంచాన్ని మోసం చేస్తున్నారు ప్రజల్ని మోసం చేస్తున్నారు ఆర్థిక వ్యవస్థ చిన్న మీరు టెర్రరిస్ట్ కోసం సరిపోలేదు ఇప్పుడు మళ్ళీ జమ్మూలో కాల్పులు జరుగుతున్నాయి లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి అమాయకమైన సివిలియన్ చంపేస్తున్నారు

ఇప్పుడు రేపు మనం మూడు రోజులుగా మనం చర్చిస్తున్నాం మూడు నిమిషాల్లో పాకిస్తాన్ ఖర్తం అయిపోతుంది మూడు రోజులు మనకు చాలు అయిపోయింది ఆరు రాత్రి అయిపోయింది ఏడు రాత్రి అయిపోయింది ఎనిమిది రాత్రి ఈ రోజు రాత్రికి వాళ్ళు చేతులు ఎత్తేసి వైట్ ఫ్లాగ్ అంటాం కదా చేసిన ఆశ్చర్యపోకం ఎందుకంటే దే డోంట్ హ్యావ్ మనీ దే డోంట్ హ్యావ్ మ్యాన్ పవర్ దే డోంట్ హ్యావ్ విల్ పవర్ ఆయుధాలు లేవు మనుషులు లేరు డబ్బులు లేవు ఓ మహాప్రభు మనం క్షమించండి అని ఇప్పటికే ఆల్రెడీ యుఎస్ వైస్ ప్రెసిడెంట్ వాళ్ళకి చెప్పాడు వెనక తగ్గండి అని వెనక తగ్గండి అంటే ఏంది ఎఫ్ సిక్స్టీన్ కూలిపోయింది ఎఫ్ సిక్స్టీన్ ఏంది ప్రపంచంలోకి ఆ ఆయుధం అది యుద్ధ విమానం దాదాపు రెండు వేల కోట్లు వాళ్ళు ఆల్రెడీ దాన్ని ప్రకారం కూల్ చేస్తున్నారు దాన్ని నడపడానికి పైలట్స్ లేవు పైలట్ మనం ఉన్నాం వాట్ ఆర్ దే టాకింగ్ నాన్ సెన్స్ టు పీపుల్ దే ఫైలింగ్ దేర్ ఓన్ కంట్రీ యాజ్ వెల్ అస్ గివింగ్ ఏ ఛాన్స్ టు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మోడీ అండ్ ఆర్ నేషన్ టు మన శక్తి సామర్థ్యాలు ప్రదర్శించుకోవడానికి అడిగి మనీ చెప్పించుకోవడం ఏంటి దౌర్భాగ్యం ఒక్కోటి కనీసం కోట్లు సార్ జేఎఫ్ సెవెంటీన్ వాళ్ళు ఇచ్చారు కానీ దానిలో ఇంజిన్ లో ప్రాబ్లం ఉంది ఎందుకంటే దాని మెనూవర్స్ అంటారు దాన్ని ఏమంటారు అంటే ఎయిర్క్రాఫ్ట్ లో యుద్ధ విన్యాసాలు చేయడంలో కొంచెం ప్రాబ్లం ఉంది దానికి దాన్ని కూడా వాళ్ళు తెచ్చిపెట్టుకున్నారు వాళ్ళ దగ్గర మన దగ్గర అన్ని ఇండిజినస్ మన డ్రోన్స్ ఇండియాలో తయారు చేయబడ్డవి మన మిజైల్స్ ఇండియాలో తయారు చేయబడ్డవి మనం తెచ్చుకున్న ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలో గొప్పతనం ఏంటంటే ఇంకో విషయం చెప్పాలి మీకు చెప్పకూడదు చెప్పాలో చెప్తాను రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనాలనే ప్రయత్నమే జరగలేదు రెండు వేల పద్దెనిమిదిలో జరిగితే పా మొట్టమొదటి అడ్డుపడింది ఇది కొననీయకుండా అమెరికా మీరు కొనకూడదు అని అక్కడ ఉన్న అప్పుడున్న మన ప్రభుత్వము పొలిటికల్ లీడర్షిప్ మన రక్షణ మంత్రి మన ప్రధానమంత్రి మన ఆర్మీ చీఫ్లు ఎయిర్ ఫోర్స్ చీఫ్లు సిబిఎస్లు వీళ్ళందరూ కష్టపడి నిర్ణయం తీసుకుని కాదు మాకు ఈ వ్యవస్థ అవసరం ఈరోజు చూడండి తొమ్మిది ఇజ్రాయెల్కి కూడా ఇంత శక్తి లేదు ఒక ఏక కాలంలో తొమ్మిది చోట్ల డ్రోన్ అటాక్ చేయడం ముప్పై ఆరు టార్గెట్లని ఆపగలిగే శక్తి ఎస్ ఫోర్ హండ్రెడ్కుంటే తొమ్మిది చోట్ల ఏక కాలంలో డ్రోన్ టునైట్టుగా వినాల్సిన సమయం ఆసనం కాబట్టి ఇంకా కూడా పాకిస్తాన్ చావులా చావు దెబ్బతీసేలా సో మన ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ పడిపడుతుంది అదే జరగాలని మనందరం కూడా కోరుకుంటాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సార్ జై హింద్